ఇటు సూపర్ స్టార్ మహేష్ బంధువు నటి శిల్పా శిరోద్కర్ కి కూడా కరోనా వచ్చిందని తెలుస్తోంది. ప్రస్తుతం భారత్లో 257 యాక్టివ్ కేసులున్నాయని, ఆందోళన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. ఇక భారత్లో మొత్తం మెల్లమెల్లగా కూడా కరోనా కేసులు ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ప్రముఖులు కూడా కరోనా బారిన పడుతూ ఉన్నారు. రైట్, దీనికి సంబంధించి మరింత లోతుగా డిస్కస్ చేద్దాం. మనతో పాటు జూమ్లో జాయిన్ అయ్యారు డాక్టర్ జగన్నాథం గారు, పిహెచ్డి మైక్రోబయాలజీ, అలాగే మెడికల్ కౌన్సిలర్ ప్రశాంత్ గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి. ముందుగా జగన్నాథం గారు మీతోనే స్టార్ట్ చేస్తాను. సో చూస్తున్నాం, కరోనా మహమ్మారి వదిలిపోయింది అనుకున్న టైంలో మళ్ళీ కొత్తగా కూడా కరోనా కేసెస్ ఇంకా మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఇప్పటికే చూసాం, చైనాలో కూడా అంటే లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే ఇప్పుడు చాలా ఎక్కువగా కూడా అక్కడ ఈ మ్యూటెంట్ తొందరగా విస్తరిస్తుంది అక్కడ ఉంది అదే అంటున్నారు, హాంకాంగ్లో అంటున్నారు. అదేవిధంగా మన భారతదేశానికి పోల్చుకుంటే అంటే ఇప్పుడిప్పుడే కొత్త కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో కూడా ఈ కేసెస్ నమోదయ్యాయి అంటున్నారు. ఈ నేపథ్యంలో అంటే ఇక్కడ ఏ పరిస్థితి ఏ విధంగా ఉండబోవచ్చు, అలాగే వస్తున్న సీజన్ ఇంకా రైనీ సీజన్, ఈ సీజన్లో కరోనా ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటుందంటారు. సో ఇప్పుడు వచ్చిన ఈ వైరస్ అంటే ఎటువంటిదండి? అంటే ఇది ఒకవైపు ఏమో డాక్టర్స్ అందరూ కూడా అంతా దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటున్నారు. హలో జగన్నాథం గారు.
చెప్పండి.
ఎస్, అంటే జగన్నాథం గారు ఇప్పుడే భారత్లో కూడా కొత్తగా కేసెస్ నమోదవుతున్నాయి అంటున్నారు. భారత్లో ఇప్పటికే 257 కొత్తగా ఈ కరోనా వైరస్ కేసులు నమోదయ్యాయి అంటున్నారు. సో ఈ లక్షణాలు ఇప్పుడు కరోనా మనం చూసాం, గతంలో కరోనా వైరస్ బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ భయం ఇంకా మనల్ని వదలలేదు. కొత్తగా మళ్ళీ కరోనా కేసెస్ పెరుగుతున్నాయి అంటున్నారు. సో ఇప్పుడు ఈ వచ్చిన ఈ కరోనా మ్యూటెంట్ ఏ విధంగా ఉంటుంది, దాని లక్షణాలు అంత సీరియస్నెస్ కావు అని ఒకవైపు డాక్టర్స్ అంటున్నారు. బట్ ప్రజల్లో అయితే అదే భయం ఇంకా నెలకొని ఉంది.
తప్పనిసరిగా అండి, ప్రజల్లో అయితే కరోనా పేరు చెబితే తీవ్రమైనటువంటి భయభ్రాంతులు ఉన్నాయి. ఎందుకంటే మనం లోగడ కరోనా చూసినప్పుడు లాక్డౌన్ కావచ్చు, అనేకమైనటువంటి మరణాలు కావచ్చు, ప్రజల ఆరోగ్యం ఎన్ని రకాల బాధలు పడ్డారో, లంగ్స్, హార్ట్, లివరు, ఇలా రకరకాలైనటువంటి అవయవాలను కూడా ఇది విచ్ఛిన్నం చేస్తుందని ఈ విషయాలు మనకు స్పష్టంగా తెలుసు. అంచేత కరోనా పేరు చెబితే సాధారణంగా కంగారు పడడం అనేటువంటిది సహజం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో Director General of Health Services కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ దీని గురించి తాజా పరిస్థితిని సమీక్షించడం జరిగింది. దేశంలో మీరన్నట్టుగా 257 కేసులు పైబడి మన దేశంలో కూడా కేసులు నమోదు కావడం అనేటువంటిది గమనించడం జరిగింది. ఈ కేసులు ముఖ్యంగా మనకి మొట్టమొదట గత వారంలో సింగపూరు, హాంకాంగ్లో ఈ ఒమిక్రాన్ వేరియంట్ విజృంభించి అక్కడ అనేక మందికి కరోనా సోకడము, అనేక మరణాలు సంభవించడం కూడా జరిగింది. ఈ పరిస్థితుల్లో, ఈ నేపథ్యంలో మన దేశంలో కూడా ఇప్పుడు ఈ కేసులు గుర్తించడం వివిధ ప్రాంతాల్లో, ముఖ్యంగా కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఈ కేసులను గుర్తించడము, ఈ నేపథ్యంలో మన డైరెక్టర్ జనరల్ హెల్త్ సర్వీసెస్ గారు నిర్వహించినటువంటి సమీక్ష అత్యంత ప్రాధాన్యతని సంతరించుకుంది. వారు ఐసిఎంఆర్ వాటి శాస్త్రవేత్తలతోనూ, ఎమర్జెన్సీ మెడికల్ సర్వీసెస్తోనూ, disease control, national centre for disease control అధికారులతోనూ కూడా సమీక్ష జరిపి ప్రస్తుతం కరోనా పరిస్థితి మన దేశంలో ఏ రకంగా ఉంది, ఇది ఏ రకంగా విజృంభించబోతోంది, ఏ రకమైనటువంటి చర్యలు మనం తీసుకోవాలి, ముందస్తుగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమిటి, ఇలా అనేక విషయాలపై సమీక్షించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అనేటువంటిది అయితే మనకి స్పష్టంగా ఉన్నటువంటి విషయము. ఎందుకంటే దీని స్ప్రెడ్ అనేటువంటిది చాలా ఈజీగా జరుగుతుంది కాబట్టి దీని నుంచి జాగ్రత్తగా ఉండడం అవసరము. జనసమర్థంగా ఉండే ప్రదేశాల్లోకి పోకుండా ఉండడం, మనం ఇండివిజువల్ లెవెల్లో అంటే వ్యక్తిగత స్థాయిలో కూడా మనం తీసుకోవాల్సినటువంటి హ్యాండ్ శానిటైజేషన్ కావచ్చు, మాస్క్ కావచ్చు, ఇలా ఇంతకు ముందు మనం ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నామో ఆ జాగ్రత్తలు మాత్రం పాటిస్తూ ఉండడం అనేటువంటిది అవసరము అనేటువంటిది స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో యాజ్ ఆన్ టుడే కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే కరోనా గురించి మనకు తెలుసు కాబట్టి ఇది ఆర్థిక వ్యవస్థల్ని, ఆరోగ్య వ్యవస్థల్ని కూడా చిన్నాభిన్నం చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది. మొత్తం ప్రపంచంలో లాక్డౌన్లోకి నెట్టివేసింది. కరోనా అనేటటువంటిది ఇంతకుముందు పాండమిక్ గా ప్రపంచం అంతా విజృంభించి ప్రస్తుతం ఎండమిక్ గా మారి మన మధ్యలోనే ఉంది అనేటటువంటి విషయం అయితే మనకి స్పష్టంగా తెలుసు. అయితే ఇది ఏ ప్రాంతంలో ఎక్కడ ఎప్పుడు ఎలా సడన్ గా వస్తుంది అనేటువంటిది ఎవరు ప్రెడిక్ట్ చేసేటటువంటి పరిస్థితి అయితే లేదు. సింగపూర్లోను హాంకాంగ్లోను ప్రస్తుతం ఎందుకు వచ్చింది అనేటువంటి విశ్లేషణ చేస్తే వాళ్ళు తెలుసుకున్న విషయం ఏమిటంటే కొంత ఇమ్యూనిటీ తగ్గింది కొంతమందిలో, ఆ కారణంగా ఇది విజృంభించింది అనేటువంటి విషయం అయితే వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ఈ విషయాలను మనం దృష్టిలో ఉంచుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండడం అవసరం అని చెప్పి తప్పనిసరిగా అనిపిస్తున్నాను.
ఎస్, ప్రశాంత్ గారు కూడా జాయిన్ అయ్యారు, doctor, medical councillor. So Prashanth గారు, అంటే చెప్పండి, అంటే ఇప్పుడు అంటే భారత్లో ఎటువంటి సిచ్యువేషన్ నెలకొని ఉందంటే చైనా, హాంకాంగ్, సింగపూర్లో కూడా కేసెస్ ఎక్కువగా ఉంటున్నాయి అంటున్నారు. సో ఈ నేపథ్యంలో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి చైనాలో కూడా ఆ మ్యూటెంట్ ఎక్కువగా వ్యాప్తి చెందింది. బట్ చైనా వాళ్ళు ఏంటి బయటకైతే న్యూస్ని స్ప్రెడ్ చేయటం లేదు. బట్ మన దేశానికి వచ్చినప్పటికీ అంటే ఇప్పటికే 157 సంథింగ్ కేసెస్ పైన పైబడి అంటున్నారు. అంటే ముంబైలో 15 కేసెస్ నమోదయ్యాయి. సో ఓవరాల్గా అన్ని స్టేట్స్లో కూడా ఈ కేసెస్ అనే వ్యాప్తి అనేది జరుగుతూ ఉంది. 2 మరణాలు కూడా సంభవించాయి అంటున్నారు. సో ఇంకా నిర్ధారించలేదంటే వాళ్ళు నిజంగా కరోనా బారిన పడి చనిపోయారా లేకపోతే వేరే ఇతర కారణాల వల్ల చనిపోయారనేది ఇంకా డాక్టర్స్ నిర్ధారించాల్సి ఉంది. సో ఇన్ కేస్ మనకి అంటే హైదరాబాద్లో ఈ వ్యవస్థ అంటే ఈ కరోనా వ్యాప్తి చెందకుండా ఎటువంటి మనం జాగ్రత్తలు తీసుకునే విధంగా కూడా మెడికల్ కౌన్సిల్ ఎట్లాంటి సిద్ధంగా ఉంది, అదేవిధంగా అంటే ఎలా అవేర్నెస్ చేస్తున్నారు?
హాయ్ మేడం, నమస్తే. సో ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో భయపడడానికన్నా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం ఇప్పుడు. సో కోవిడ్ అంటే భయభ్రాంతి ఇంతకు ముందు ఉండేది, బట్ ఇప్పుడు మన మెడికల్ కౌన్సిల్ కానీ మన ఫార్మా ఇండస్ట్రీస్ కానీ కొత్త వ్యాక్సిన్స్ వల్ల చాలా వరకు తగ్గించడం అవసరం అయింది ఇప్పుడు. సో బట్ జనాలు కోవిడ్ వస్తే మాత్రము క్లీన్లీనెస్ కానీ హైజీనిక్ సెన్సెస్ కానీ మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళు ఆపుకోవచ్చు వాళ్ళకి తగినట్టుగాను. అనక వాళ్ళు బేసిక్ ఫుడ్ రొటీన్స్ మార్చుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మన ఇండియన్ సిస్టమ్స్ లో ఇంతకు ముందు ఇమ్యూనిటీ చాలా బాగుండేది, బట్ కోవిడ్ వచ్చాక తెలిసింది మన వాళ్ళ కూడా ఇమ్యూనిటీ వీక్నెస్ ఎక్కువగా అవుతుంది. ఫుడ్ రొటీన్స్ చేంజ్ చేసుకోవాలి అందరూ, బయట జంక్ ఫుడ్స్ కానీ ఇర్రెగ్యులర్ ఫుడ్స్ కానీ హ్యాబిట్స్ అన్ని చేంజ్ చేసుకోవాలి. అయినంత వరకు ఇంట్లోనే ఫుడ్ తినే హ్యాబిట్స్ పెంచుకోవాలి అందరూ. మన బేసిక్ హైజీన్ రొటీన్స్, మాస్క్ వాడడం కానీ, శానిటైజేషన్ చేసుకోవడం కానీ, బయటకు వెళ్ళొచ్చాక ఫ్రెష్ అప్ అవ్వడం కానీ, ఇలాంటి బేసిక్ రొటీన్స్ ఫాలో చేసుకోగలిగితే చాలా వరకు వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్స్ అవాయిడ్ చేసుకోవచ్చు మ్యామ్.